అబ్బాయి పేరు సాయి చక్రవర్తి, వయసు 29 సంవత్సరాలు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి నవంబర్ 29, 1994. ఇక అబ్బాయి కలర్ వైట్, వెయిట్ చూసుకుంటే 73 కిలోలు, సొంతూరు ఆర్మూర్. చేసే జాబ్ వచ్చేసి సిమెంట్ కంపెనీకి డిస్ట్రిక్ట్ సేల్స్ మేనేజర్గా చేస్తున్నాడు. సంవత్సరానికి 12 లక్షల ఆదాయం వస్తుంది. జాబ్ చేసేది నిజామాబాద్లో. చక్రవర్తికి తండ్రి లేరు, తల్లి మాత్రమే ఉంది. ఒక చెల్లెలు కూడా ఉన్నారు, చెల్లికి పెళ్ళైపోయింది. చక్రవర్తికి తండ్రి లేరు, తల్లి మాత్రమే ఉంది. ఒక చెల్లి కూడా ఉంది, కానీ తనకి పెళ్ళైపోయింది. ఆర్మూర్లో ఒక సొంతిల్లుంది. జాబ్ రీత్యా నిజామాబాద్లో తల్లితో కలిసి ఉంటున్నారు. చక్రవర్తి ముదిరాజ్ కమ్యూనిటీలోనే ఒక మంచి సంబంధం కావాలి అనుకుంటున్నారు. అమ్మాయి జాబ్ హోల్డర్ అయితే మంచిదే అంట. కానీ జాబ్ విషయంలో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ కూడా వాళ్ళకి లేవు. కాకపోతే తన తల్లి తనతో పాటే ఉంటారంట. అమ్మాయి గుణగణాలు నచ్చితే డౌరీ విషయంలో అంత పట్టింపులు లేవంట. జాతకాలు మాత్రం ఖచ్చితంగా కలవాలనుకుంటున్నారు. చూశారు కదా సాయి చక్రవర్తి గారి మ్యారేజ్ ప్రొఫైల్. మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి పూర్తి వివరాలు తెలుసుకోండి.